మొత్తానికి అయితే దారిలో పడ్డారు అలేఖ్య చిట్టి గారు. ఆ వీడియో అయితే ఒకసారి వినేసేయండి.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఎవరైనా తప్పు చేస్తే దాన్ని స్వారీతోనో దేనితో తీర్చేస్తే అయిపోయాయి. కానీ తిట్టిన అబ్బాయిని పెళ్లి చేసుకోమని ఎంతవరకు కరెక్ట్ కాదు. అండ్ అమ్మాయి మీద వచ్చే ట్రోల్స్ కానీ నేమ్స్ కానీ మామూలుగా లేవు. ఇక నుంచి అయినా మారండి, మంచిగా బిజినెస్ చేసుకోండి, అంతేలే. కానీ ప్రైస్ ఎక్కువ ఉందని సో అది ఇది తిట్టేస్తే మళ్ళీ ఇలానే అవుతుంది. ఒక్క న్యూస్ ఛానల్ అన్నిట్లో మీ న్యూసే, మీరే ట్రెండ్ అయిపోయారు. రేపటి రోజున పెళ్లి చేసుకోబోయే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే అయిపోయాయి కదా. అనవసరంగా తిట్టి ఆడియో 1 2 3 ఇంకొక కొన్ని రోజులు అయితే 4 5 6 7 8 అలా వచ్చేసేదేమో. ఇప్పటికైనా బుద్ధి మారింది. సో చేతులు కాలేక ఆకులు పట్టుకోలేం, ఆకులు పట్టుకున్న ఆ లాభం ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండి ముగ్గురు మూడు పికిల బిజినెస్ పెట్టుకున్నా సరే కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే సరిపోయాయి. ఇక నుంచి కొంచెం బుద్ధిగా మాట్లాడమ్మా పాప. నీ నోరు బాగుంటే మంచిగుండేదనమో. ఉన్న బిజినెస్ కూడా మూటా ముళ్ళు చదువుకొని ఒక మూలను పెట్టేసుకున్నారు. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకొని నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, మనము బాగుంటాం. అంతేలే కానీ నోటికొచ్చింది మాట్లాడేసామనుకోండి ఇలానే రివర్స్లో వచ్చి గాలం తగులుతుంది అనమాట. ఎప్పుడైనా సరే బుద్ధిగా మాట్లాడాలి, బుద్ధిగా బిజినెస్ చేసుకోవాలి. అంతేగాని నోటికొచ్చిన అందరిని తిట్టేసి చెడమెడ తిట్టేస్తే ఎలా? బిజినెస్ బిజినెస్గానే చూడాలి ఎప్పుడైనా సరే. ఇదనమాట ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ మంచి మంచి.